ధర్మాచరణకు, దైవాన్వేషణకు శరీరమే సాధనం. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుంది. అంటే మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మంచి ఆలోచనలతో నిండాలన్నా శారీరక ఆరోగ్యం ఉండాలి, బాగుండాలి. మంచి ఆహారపు అలవాట్లు, క్రమశిక్షణ కలిగిన జీవన విధానం ఆరోగ్యాన్ని క్రమబద్ధం చేస్తాయి. అయితే శరీరం పట్ల ఈ జాగ్రత్త దేహభ్రాంతిగా మారకూడదు. విఘ్నులైన వారు మేనిని కేవలం ధర్మ సాధనంగా మాత్రమే భావిస్తారు. సమస్త సృష్టిలో మరే జీవికి సాధ్యపడని ఆలోచన, వివేకం, వివేచన మానవులకు సొంతం. నిరంతర సాధన, ధర్మవర్తన ద్వారా ఈ జన్మను సద్వినియోగం చేసుకొని మోక్షానికి అర్హమైనదిగా మలచుకోవాలి.